హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మన తెలంగాణ స్టైల్లో double మసాలా దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా? బిర్యానీ అయితే సూపర్ టేస్ట్ అయింది. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి కొద్దిగా సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవాలి. చికెన్ బిర్యానీ ఎందులో చేసుకుంటామో అందులో ఒక పెద్ద బౌల్లో చికెన్ వేసేసుకోవాలి. ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. కస్తూరి మేతి వేసుకోవాలి. బగారాకు, అలాగే లవంగాలు, సాజీరా, ఇలాచి అవన్నీ వేసేసుకొని రుచికి సరిపడే కారము, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకొని ఒక 4 పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని కొద్దిగా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఈ చికెన్ని మసాలా మొత్తం పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఇందులో 1 లెమన్ పిండుకోవాలి. చికెన్ని బాగా కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేయాలి. ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను 3 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసేసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో వాటర్ వేసుకొని ఈ వాటర్లోనే బగారాకు, దాల్చిన చెక్క, ఇలాచి, స్టార్ ఫ్లవరు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా గీ వేసుకొని వాటర్ అనేటివి ఎసరు వచ్చే వరకు మూత పెట్టి పెట్టుకోవాలి. వాటర్ ఎసరు వచ్చాయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసేయాలి. కొద్దిగా కలిపేసి రైస్ని మూత పెట్టుకొని ఒక 60% ఉడకనివ్వాలి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చూసేద్దాం. 60% అయితే రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్లో నుండి వాటర్ మొత్తం తీసేసుకుందాం. మనం చికెన్ నానబెట్టేసుకున్నాం కదా, అదే బౌల్లో పైనుండి రైస్ వేసేసుకుందాం. 1 లేయర్ రైస్ వేసేసుకొని దానిపైనుండి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. మళ్ళీ దానిపైనుండి కొద్దిగా రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకొని మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి.
ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొద్దిగా ఘీ వేసేసుకోవాలి. నేను ఎలాంటి ఫుడ్ కలర్ కూడా వేయడం లేదు. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 30 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎలా అయిందో చూసేద్దాం. వావ్, చూస్తేనే తినాలనిపిస్తుంది. ఎంత బాగా అయింది ఫ్రెండ్స్. చూసేయండి, డబల్ మసాలా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది. పీస్ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. దీన్నే కదా దమ్ బిర్యానీ అంటారు. ఇలాంటి రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో కలుసుకుందాం. బాయ్.